జులై ఒకటి, సంగారెడ్డి జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలోని సిగాచి ఇండస్ట్రీస్ ఫార్మా ఫ్యాక్టరీలో సోమవారం ఉదయం ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులపై రియాక్టర్ పేలుడు రూపంలో తీవ్రమైన దాడిగా మారింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు ముప్పై ఆరు మంది మరణించారు. ఇంకా పదిహేడు మంది కార్మికులు గల్లంతయ్యారు. ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగా స్పందించారు. ప్రమాద స్థలాన్ని స్వయంగా సందర్శించి, అక్కడి పరిస్థితులను సమీక్షించారు. ఈ ప్రమాదం అత్యంత విషాదకరమైనది. మానవ జీవితాల కన్నా ఏదీ విలువైనది కాదు. బాధిత కుటుంబాలకు ఒకటి కోట్ల రూపాయలు ఎక్స్గ్రేషియా, గాయపడిన వారికి పది లక్ష రూపాయలు, తీవ్ర గాయాల వారికి ఐదు లక్ష రూపాయలు, తేలికపాటి గాయాల వారికి పరిహారం మంజూరు చేయనున్నామని ముఖ్యమంత్రి ప్రకటించారు. ఈ ప్రమాదానికి సంబంధించి సమగ్ర విచారణకు సీఎం ఆదేశించారు. చీఫ్ సెక్రటరీ కె. రామకృష్ణరావు నేతృత్వంలో విచారణ కమిటీ ఏర్పాటయ్యేలా ఆదేశాలు జారీ చేశారు. దీనిలో disaster management, fire, labour, health శాఖల అధికారులు భాగంగా ఉంటారు. రేవంత్ రెడ్డి సంస్థ యాజమాన్యాన్ని తీవ్రంగా మందలించారు. ఘటన జరిగి ఇరవై నాలుగు గంటలు అవుతున్నా మేనేజ్మెంట్ స్పందించకపోవడం బాధాకరం. బాధితులకు అండగా నిలవాల్సిన బాధ్యత వాళ్లదే అని స్పష్టం చేశారు.